ఘనంగా సాయినగర్ పంచాయతీ సర్పంచ్ డివి రమణ జన్మదిన వేడుకలు. నిరాడంబరలు నిత్యం ప్రజలే దేవుళ్లుగా భావించి పంచాయతీ నందు ప్రజా సమస్యల కొరకు పరితపిస్తున్న సాయినగర్ పంచాయతీ సర్పంచ్ డివి రమణ జన్మదినం వేడుకలు గ్రామ పంచాయతీ వార్డు సభ్యులు, పంచాయతీ సిబ్బంది, పంచాయతీ ప్రజలు, డ్వాక్రా మహిళలు, సంఘ మిత్రులు, డివిఆర్ యువతరం సంఘం సభ్యులు కలిసి పండుగ వాతావరణంలాగా జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరిగింది. ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని అభిమానులు కోరారు. అరుదుగా జరిగే ఒకే రోజు జన్మించిన సాయినగర్ పంచాయతీ సర్పంచ్ డివి రమణ వారి కుమార్తె జ్యోత్స్నకి కలియుగ దైవం ఆశీస్సులు, సాయిబాబా ఆశీస్సులు వారికి, వారి కుటుంబ సభ్యులకు ఉండాలి అని పంచాయతీ ప్రజలు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అలాగే నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటూ వారి సమస్యలు పరిష్కారం కొరకు ఒక సైనికుని వలె కృషి చేస్తున్న రమణన్న గారి పుట్టినరోజు మాకు అందరికీ సంతోషకరమైన రోజు అని జన్మదిన వేడుకల్లో పాల్గొన్న వారు తెలిపారు. అనంతరం సర్పంచ్ డివి రమణ జన్మదిన వేడుకలు పురస్కరించుకుని మాతృశ్రీ అనాథ ఆశ్రమం నందు కేక్ కట్ చేసి పిల్లలకు పండ్లు, స్వీట్లు పంపిణీ చేయడం జరిగింది.
పవర్ ఎక్కువ.
పట్టుకోండి అమ్మాయిలు. అందరికీ నమస్కారాలండి. మనం అందరము కూడా సృష్టి ధర్మానుసారం మరి దైవ సమానమైన తల్లిదండ్రుల నుంచి, అమ్మ కడుపులో నుంచి భూమిపైకి వస్తున్నాం. భూమిపైకి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరూ కూడా మళ్ళీ భూమిలోకి వెళ్ళవలసిన వాళ్ళమే. ఈ మధ్యకాలంలో మానవులైనందు అని అయినందువల్ల మానవ ధర్మాన్ని నిర్వర్తిస్తూ, సనాతన ధర్మాన్ని పాటిస్తూ తోటి వాళ్ళకి సేవ చేసినప్పుడు మనకు ఎక్కడ చూసినా ప్రజల్లోనే దేవుడు కని కనిపిస్తూ ఉంటాడు. అందుకోసమనే ఎప్పుడు కూడా నన్ను నాలుగు సార్లుగా సాయినగర్ గ్రామ పంచాయతీకి సర్పంచ్గా గెలిపించి సేవా భాగ్యం కల్పించిన నా ప్రజలు ఉన్నారు. వాళ్ళని ఎప్పుడు కూడా నేను దేవుళ్ళుగా భావి భావిస్తాను. ఆ దేవుళ్ళ యొక్క, ప్రజాదేవుల యొక్క దీవెనల వల్ల ప్రాణం ఉన్నంత వరకు కూడా మీకు ప్రజలకు సేవ చేసుకుంటూ నేను అంతిమ వరకు కూడా ఇలాగే జీవించాలనుకుంటున్నాను. అందులో భాగంగా ఈరోజు బర్త్డే అంటారు. దీన్ని నేను ఎప్పుడు కూడా గొప్పగా భావించను. ప్రతిరోజు కూడా మనం ఉదయం లేస్తానే ఆ రోజు ఒక మనకు బర్త్డే మాదిరిగానే, పుట్టినరోజు మాదిరిగానే సాయంత్రం వరకు కూడా ప్రజలకు, పేదవాళ్లకు సేవ చేయడంలోనే అక్కడనే దేవుని చూస్తూ ఉంటాం. అందులో భాగంగానే రాత్రి పన్నెండు గంటల నుంచి కూడా ఎంతోమంది స్నేహితులు, శ్రేయోభిలాషులు, నాయకులు, కార్యకర్తలు, ప్రజలు, మహిళలు, యువత అందరూ కూడా నాకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. మీకు అందరికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నా జీవం ఉన్నంత వరకు కూడా మీరే దేవుళ్ళుగా భావించి సేవ చేస్తూ ఉంటారని కూడా తెలియజేసుకుంటూ, ఇక్కడ బిడ్డలు ఉన్నారు, అనాథ బిడ్డలు. ఈ బిడ్డలతో గడిపిన క్షణం మర్చిపోలేనిది, ఎప్పటికీ కూడా మీతోనే ఉంటానని కూడా తెలియజేసుకుంటూ నమస్కారాలు. అదేవిధంగా ప్రత్యక్షంగా, పరోక్షంగా కానీ, సోషల్ మీడియా ద్వారా కానీ అనేక వేలాది మంది శుభాకాంక్షలు తెలియజేశారు. అందరికీ, పాత్రికేయ మిత్రులకు, నాకు శుభాకాంక్షలు తెలియజేసిన వారికి, ఛానల్ వారికి అందరికీ కూడా నా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నానండి. నమస్కారాలు.